M P Mopidevi Venkataramana మాటలు అలా ఉంటే రేపల్లె వైసీపీ ఇన్ఛార్జ్ ఈవూరి గణేష్ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరేస్తానని చెబుతున్నారు. నియోజకవర్గంలోని వైసీపీలో ఇబ్బందులు వాస్తవమే అయినా అన్ని సర్దుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు గణేష్. మోపిదేవితో ఉన్న సమస్యలు పరిష్కరించుకుని కలిసి పనిచేస్తాను అంటున్న ఈవూరి గణేష్తో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
చూసుకోవచ్చు, ఇన్ఛార్జీలు మార్చిన దగ్గర నుంచి కూడా వైసీపీలో కొంత గందరగోళ పరిస్థితి నెలకొంది. ఎవరైతే ఇన్ఛార్జీని కొత్త ఇన్ఛార్జీలు నియమించినాక ఆ స్థానంలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానీ, ఆ విధంగా ఆ ప్రస్తుతం నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేయడం చేయడమే కాకుండా పార్టీని వేయడానికి ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా మరి ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొత్తగా నియమించినటువంటి ఇన్ఛార్జీలకి పాత నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ సహకరించకపోతే వాళ్ళు ఎట్లా ముందుకెళ్తారు, మరి పార్టీని ఎట్లా గెలిపించడానికి ముందుకు తీసుకెళ్తారు? మరి ఈ అంశాలన్నీ కూడా ఒక ప్రశ్నార్థకంగా మారినాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు రేపల్లి నియోజకవర్గానికి తీసుకున్నట్లయితే అక్కడ మోపిదేవి వెంకటరమణ ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు, ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే కొత్తగా ఇక్కడ ఈవూరి గణేష్ డాక్టర్గా పనిచేస్తున్నటువంటి ఈవూరి గణేష్ని అక్కడ ఇన్ఛా వైసీపీ అధిష్టానం ఇన్ఛార్జిగా నియమించారు. మరి ఆయనకు మరి మోపిదేవి వెంకటరమణ ఇప్పటికే కొంత అసంతృప్తి వ్యక్తం చేయడంతో పాటు ఆయనకు సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు కూడా నిన్న రాజీనామాలు చేస్తున్నట్లుగా కూడా చెప్పారు. మరి వాళ్ళందరినీ కలుపుకొని పోవడానికి మరి కొత్తగా నియమించినటువంటి ఈ ఈవూరి గణేష్ ఏ విధంగా ముందుకెళ్తారో అనే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు రేపల్లె వైసీపీ ఇన్ఛార్జి ఇవి ఈవూరి గణేష్ ఉన్నారు. చెప్పండి సార్, ఎట్లా చూడొచ్చు కొత్తగా ఇన్ఛార్జీలు మార్చి మార్చిన దగ్గర నుంచి కూడా పాత వాళ్ళు సహకరించట్లేదు అనేది మేము ఉన్నటువంటి వాదన, వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోతారు, ఇన్ఛార్జీలకు సహకరించట్లేదు అంటున్నారు. మీ పరిస్థితి ఎట్లా ఉందండి ఇక్కడ? మరి మోపిదేవి వెంకటరమణ మీకు సహకరిస్తున్నారా?
నమస్కారం అండి అందరికీ. మోపిదేవి వెంకటరమణ కానీ మిగతా వాళ్ళు కానీ జూనియర్స్, సీనియర్స్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్రెసిడెంట్లు అందరూ కూడా నాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను రీసెంట్గా పార్టీలోకి వచ్చాను కాబట్టి కొద్దిగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి. అవి ఫ్యూ డేస్ అంటే కొద్ది కాలంతో అన్నీ సబ్సైడ్ అయిపోతాయి. అందరం కలిసి పనిచేసుకుంటాం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల గారు, మళ్ళీ సాయిరెడ్డి గారు, వాళ్ళ ఎంపీ గారు వీళ్ళంతా కలిసి నాకు ప్రోత్సాహం ఇచ్చారు కాబట్టి నేను పార్టీలోకి వచ్చి వైసీపీ తీర్థం తీసుకున్నాను. అందరం కలిసి పనిచేసుకుని ముందుకెళ్తాము. మా నియోజకవర్గంలో వైసీపీ జెండాను రెపరెపలాడిస్తాము. కాకపోతే కొద్దిగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ అది కామనే, అన్ని నియోజకవర్గాల్లో ఉంటుంది. మార్పు చేయటం వలన పాత వాళ్ళు కొద్దిగా బాధపడతారు. రెండు మూడు రోజుల తర్వాత అందరం కలిసి పనిచేస్తామని ఆశిస్తున్నాను.
ముఖ్యంగా కొద్దిసేపటి క్రితమే మోపిదేవి వెంకటరమణ ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇద్దరు కలిసి పనిచేస్తే మరి మీకెందుకు ఇన్విటేషన్ లేదు?
నాకు ఇన్విటేషన్ అంటే వాళ్ళందరితో మాట్లాడి, తను తన అనుయాయులు ఉన్నారు కదా, వాళ్ళంతా మాట్లాడి నాతో కూడా మాట్లాడతాను ఫోన్ చేసి చెప్పారు ఆయన. కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను. ఆయన త్వరలో వచ్చి మీ ఇద్దరం కలిసి పనిచేసి అన్ని మండలాలు మీటింగ్ పెట్టి ఇద్దరం కలిసి పనిచేస్తామని ఆశిస్తున్నాను.
అంటే ఇద్దరు ఒక దగ్గర కూర్చొని కార్యకర్తలకి మనం అందరం పార్టీ కోసం పనిచేయాలి, వ్యక్తుల కోసం కాదని చెప్తే ఇంకో విధంగా ఉండేది కదా.
కరెక్టే మీరు చెప్పింది, కాదంటలేదు. కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. తను హడావుడిగా బిజీగా ఉన్నారు ఎంపీ గారు. త్వరలో వచ్చి మండల వైజ్ మీటింగ్లు పెట్టి ఇద్దరం కలిసి ఒకే స్టేజ్ మీద ఇద్దరం కలిసి ఒకే స్టేజ్ మీద మాట్లాడి అందరి కార్యకర్తల్ని కలుపుకుని పోతున్నాం. తప్పకుండా జరుగుతుంది ఈ విషయం.
ముఖ్యంగా మీ కుటుంబం అంతా కూడా రాజకీయ రాజకీయ కుటుంబ నేపథ్యం ఉంది. ఇప్పుడు మీరు డాక్టర్గా పనిచేస్తా ఉన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతం వైసీపీలో రేపు పొద్దున టికెట్ వస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయాలి. మరి ప్రజలకు ఎట్లా దగ్గర అవుతారు? అంటే ప్రస్తుతం మీకు రేపల్లె నియోజకవర్గంలో సత్సంబంధాలు ఎట్లా ఉన్నాయి?
ఓకే, గత ఫార్టీ ఇయర్స్ అంటే నలభై ఏళ్ళ నుంచి మా ఫాదర్ టూ టైమ్స్ ఎమ్మెల్యే ఇక్కడ, ఒకసారి ఇండిపెండెంట్గా కూడా గెలిచారు జనతా పార్టీ. మా మదర్ త్రీ టైమ్స్ ఎమ్మెల్యే, మొత్తం ట్వంటీ ఫైవ్ ఇయర్స్. తర్వాత మా మదర్ శిశు సంక్షేమ శాఖ మంత్రి కూడా పనిచేశారు. నేను ప్రజారాజ్యం తరపున కూడా పోటీ చేశాను. అట్లా మాకు నేను ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఈ చెరుగుపల్లిలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. చాలామంది బీద వాళ్ళకి చాలా సహాయం చేసి చాలా ఆపరేషన్లు కూడా చేసి వాళ్ళకి దగ్గరగా ఉన్నాను. ఇప్పటికీ పేదవాళ్ళకి దగ్గరలోనే ఉన్నాను నేను. అది కాకుండా ఈ ఆరోగ్యశ్రీ అనే పథకం కింద వైఎస్ఆర్సీపీ తరపున ఎన్నో కొన్ని వేల ఆపరేషన్లు కూడా చేస్తున్నాం. కాబట్టి ప్రజలకు చాలా దగ్గరలో ఉండి పేద ప్రజలకు ట్వంటీ ఫోర్ అవర్స్ సహాయం చేయడం మేము రెడీగా ఉన్నాం.
ముఖ్యంగా ఇక్కడ ఒక సమస్య ఉంటుంది. అంటే మీరు యుద్ధానికి సిద్ధం అవుతున్నారు. సిద్ధం అయ్యేటప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మోపిదేవి వెంకటకు సంబంధ వెంకటరమణకు సంబంధించినటువంటి కొంత వాళ్ళ వర్గం ఉంటుంది. అంటే ఎప్పటి నుంచో ఆయన ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆయన వర్గం ఉంటుంది. ఆయన వర్గాన్ని అంతా కూడా మీకు సపోర్ట్ చేసేలా చేయాలంటే మీరు ఏం చేస్తారు?
ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి, కేవలం పేరు మార్పే, అంటే ఇద్దరు ఒకే పార్టీ, దాంట్లో ప్రాబ్లం లేదు. మా అందరికీ బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి గారే కాబట్టి ఓన్లీ పేరు మార్పే కాబట్టి త్వరలో అందరం కలిసి పనిచేస్తాం, ప్రాబ్లమే లేదు, ఏం డిస్టర్బెన్స్ కూడా ఏం రావు. అందరం కలిసి పనిచేసి గెలుస్తాం, తప్పకుండా ఈ సీటు గెలుస్తాం మేము రేపల్లెకి.
ఇక్కడ ఉన్న సమస్యలను మీరు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారా? వాళ్ళు ఏమన్నా దీనిపై దృష్టి పెట్టేసి అందరినీ కలిసేలా ముందుకు తీసుకెళ్తాం, మీకు సహకరించేలా చేస్తామని ఏమన్నా హామీ ఇచ్చారా?
రీసెంట్గా వన్ వీక్ వన్ వీక్ కూడా ఫైవ్ డేస్ అయింది. త్వరలోనే ఒక టెన్ డేస్లో మొత్తం సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పారు. అది ఏ ప్రాబ్లమ్స్ ఏం లేవు.
మీకు ఇప్పుడు లాస్ట్గా మిమ్మల్ని ఒకటే ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఇప్పుడు పార్టీ కోసం పనిచేయాలంటే మీరు గెలుపు దిశగా వెళ్ళాలంటే కార్యకర్తలకు ఏం చెప్పదలుచుకున్నారు? రేపల్లె నియోజకవర్గం కార్యకర్తలు
ఆల్రెడీ రేపల్లె నియోజకవర్గంలో ఓటింగ్ మాత్రం వైసీపీకే చాలా ఎక్కువగా ఉంది. కానీ కలిసిమెలిసి అందరూ పనిచేస్తుంటే తప్పకుండా కార్యకర్తలు, మేము, నాయకులు అందరూ కలిసిమెలిసి పనిచేస్తే గ్యారంటీగా ఈ సీటు గెలుస్తామని నేను అనుకుంటున్నాను.
ముఖ్యంగా చూసుకోవచ్చు, పార్టీ గెలిపే లక్ష్యంగా ముందుకెళ్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం మోపిదేవి వెంకటరమణ కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ అందరం కలిసి పనిచేయడానికి ముందుకెళ్తాం. దీనిపై ప్రత్యేకంగా అధిష్టానం దృష్టి పెడుతుంది. కార్యకర్తలకు అనుకూలంగా ముందుకెళ్తాం. ఇక్కడ ఆ పార్టీ అంటే మనుషులు కాదు ముఖ్యం, పార్టీ ముఖ్యం. ఖచ్చితంగా బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది అందరం కాబట్టి ఖచ్చితంగా కలిసి వెళ్తామని చెప్పేసి కూడా ఈవూరి గణేష్ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, iNews, Guntur.